ఫ్రెండ్స్, మొత్తం క్రికెట్ సంబంధించిన జట్లు ఆస్ట్రేలియా కానీ, ఇంగ్లాండ్ కానీ, భారత్ కానీ, చిన్న దేశం అవనివ్వండి, పెద్ద దేశం అవనివ్వండి, క్రికెట్కి సంబంధించి చెప్పాలి అంటే ఏదైనా మ్యాచ్లో ఓడిపోయినా లేకపోతే ఇంకేదైనా జరిగినా కూడా మ్యాటర్ వచ్చేసరికి వాళ్ళ దేశంలో కొంతవరకు అసంతృప్తి ఉంటుంది, బాగా ఆడలేదంటారు, అంత బాగానే ఉంటుంది. కానీ పాకిస్తాన్లో ఎస్పెషల్లీ భారత్ చేతుల్లో ఓడిపోతే మాత్రం పరిస్థితులు దారుణంగా ఉంటాయి. అయితే మొన్నటి వరకు ఒక రూలు, మొన్న తర్వాత నుంచి ఇంకొక రూలు. అది ఎలా అంటే, ఆపరేషన్ సింధూర్కి ముందు కానీ, ఆపరేషన్ సింధూర్ టైంలో కానీ, ఆ ఆపరేషన్ జరుగుతున్నప్పుడు కానీ పరిస్థితులు నిమిషానికి ఒకసారి, రాత్రికి రాత్రి, గంటకు ఒకసారి మారిపోతూ వచ్చాయి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వ్యక్తి ఫీల్డ్ మార్షల్ ఆసిఫ్ మునీర్. ఇతని వల్లే పహల్గామ్ దాడి జరిగింది. ఇతని వల్లే ఆపరేషన్ సింధూర్ లాంటి ఉగ్ర స్థావరాన్ని మట్టు పెట్టడానికి కోసం భారత్ నడుం బిగించిందని చెప్పొచ్చు. మ్యాటర్ ఏంటంటే, ఇతనే మాటలతో రెచ్చగొట్టాడు. భారత్ పాకిస్తాన్ ఎప్పుడు ఒకటి కాదని, ఈ ఇరు దేశాలు వేరని, ఇరు దేశాలకు సంబంధించినవి వేరని, ఇలా రకరకాలుగా అటు భారతీయుల్ని అటు ఉగ్రవాదుల్ని అందరినీ రెచ్చగొడుతూ ఊహించని విధంగా గొడవలు తీసుకొచ్చాడు. ఇతను ఆ మాటలు అన్న రెండో రోజే పహల్గామ్ దాడి జరిగింది. ఆ తర్వాత ఎన్నో సందర్భాల్లో మన భారత్ ఎంతో ఓపిక పట్టినప్పటికీ కూడా ఊహించని విధంగా ఇంకా ఆపరేషన్ సింధూర్కి మన భారతదేశం నడుము బిగించింది. ఇదంతా మనకు తెలిసిన విషయమే. అయితే ఇప్పుడు మ్యాచ్ ఓడిపోయింది కదా, ఇప్పుడు పరిస్థితి ఏంటి అనేది కనుక చూసినట్టయితే, పాకిస్తాన్ జట్టు మ్యాచ్ ఓడిపోయిన తర్వాత పాకిస్తాన్లో పరిస్థితులు పూర్తిగా తారుమారైపోయాయి. అక్కడ ఎప్పుడెప్పుడు పాకిస్తాన్ ఆటగాళ్ళు ఇంకా ఆసియా కప్ ఆడకూడదు, ఆ మైదానంలో అందరూ చూస్తుండగా. అయితే ఇప్పుడు ప్రపంచం మొత్తం అందరి ముందు కూడా పాకిస్తాన్ పరువు పోయింది. ఎలా పోయింది? భారత జట్టు కనీసం కరచలనం ఇవ్వలేదు, షేక్ హ్యాండ్ ఇవ్వలేదు, మైదానంలో అందరినీ నిలబెట్టి కడిగేసింది అనమాట. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే, ఈ విషయం తెలుసుకున్న తర్వాత ఆసిఫ్ మునీర్ పరువు మొత్తం పోయింది. ఒక్క మాటలో చెప్పాలి అంటే గాల్లో కలిసిపోయిందని చెప్పొచ్చు. అయితే ఇక ఈ క్రమంలో తను మానసికంగా చాలా వేదనకు గురయ్యాడంట. ఇక టీవీ చూస్తూ అక్కడికక్కడే లో బీపీ వచ్చి తనకు తానే ఊపిరి అందక చచ్చిపోయాడంట. అంటే ఊపిరి అందక ఇబ్బంది పడ్డాడు, చచ్చిపోలేదులేండి, ఊపిరి అందక ఇబ్బంది పడ్డాడంట. అయితే ఇవన్నీ కూడా పాకిస్తాన్ జట్టు ఆటగాళ్ళు సరిగ్గా ఆడలేనందుకు కాదు, వాళ్ళకి అంటే భారత జట్టు వాళ్ళకి షేక్ హ్యాండ్ ఇవ్వకుండా అవమానించింది అన్న దాని గురించి. ఎవరైనా మ్యాచ్ ఓడిపోయింది లేదా మ్యాచ్లో సరిగ్గా రాణించలేకపోతున్నారు ఆటగాళ్ళు, వాళ్ళల్లో మంచి స్ఫూర్తి నింపాలి, మోటివేషన్ ఇవ్వాలి, వాళ్ళలో గేమ్ స్పిరిట్‌ని బయటకు తీసుకురావాలి, ఆటగాళ్ళ వీక్‌నెస్ ఏంటో తెలుసుకొని దాన్ని ఇంప్రూవ్ చేసుకోవాలి. ఇలాంటివి ఏమీ లేవు. ఎంతసేపటికి భారత జట్టు షేక్ హ్యాండ్ ఇవ్వలేదు, భారతీయులు మమ్మల్ని అవమానించారు, అది ఇది అన్నాం తప్ప ఆసిఫ్ మునీర్‌కి కానీ, ఆ పాకిస్తానీ ప్రభుత్వానికి కానీ ఎటువంటి పట్టింపు లేదు. అయినా అసలు ఇప్పుడు ఆడుతుందో లేదో కూడా తెలియదు. ఎందుకనంటే వాళ్ళేమో ఐసీసీకి సంబంధించిన ఒక అక్కడున్న రిఫరీ మీద కంప్లైంట్ ఇచ్చారు. ఆ ఐసీసీ ఏమో దాన్ని రిజెక్ట్ చేసి మీరు కంప్లైంట్ ఇస్తే మేము యాక్సెప్ట్ చేయాల్సినంత సినిమా అక్కడ లేదు, మీరు పక్కకెళ్ళండి అంది. ఓకే. ఇప్పుడు మరి యుఏఈతో మ్యాచ్ రేపు ఆడతారా లేదో తెలీదు. ఆడకపోతే మరీ మంచిది. భారత్, యుఏఈ హ్యాపీగా వెళ్ళిపోతాయి టాప్ 4కి, సూపర్ 4కి. లేదు ఒకవేళ ఆడినా కూడా యుఏఈ మీద గెలుస్తుందన్న నమ్మకం కూడా లేదు. ఇంకోసారి యుఏఈ చేతుల్లో ఓటమి పాలై పరువు పోగొట్టుకునే బదులు ఆడకుండా ఉండడమే బెటర్ అని అనుకుంటున్నారో ఏంటో పాకిస్తాన్ వాళ్ళు. అందుకనే ఆ కంప్లైంటు, ఈ షేక్ హ్యాండు, ఆ అవమానం, ఈ ఇన్సల్ట్ అంటున్నారు. కానీ అసలు మ్యాటర్ ఏంటంటే వీళ్ళకి ఆట రాదు. ఆటని ఎలా కవర్ చేసుకోవాలి, ఏ రకంగా వాళ్ళు ఓవర్కమ్ అవ్వాలని తెలియకే ఇవన్నీ చేస్తున్నారన్నమాట కుంటి సాకులు. ఈ విషయం తెలుసుకున్న ఆసిఫ్ మునీర్కి పాపం గుండె ఆగిపోయినంత పని అయింది. ఏదేమైనప్పటికీ కూడా భారత్తో పెట్టుకోకూడదు. ఆ జట్టు కెప్టెన్ ఆ సల్మాన్ అలీ అఘా అయితే అసలు ఏకంగా భారత్ ముందు భారత్ చేతుల్ని చిత్తుగా ఓడిపోతారు అది ఇది అన్నది మొదలెట్టాడు. చూద్దాం ఏం జరుగుతుందనేది.